హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చి గారుంటలు. దీన్నే శని గుంటలు అని కూడా అంటారు. ఇది నిన్న నేనే చేశాను, చాలా బాగొచ్చింది. మీకు ఎవరికన్నా కానీ దీని రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఫుల్ వీడియో అనేది నేను చేసి అప్లోడ్ చేసి క్లియర్గా మీకు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలా వస్తుంది అనేసి నేను క్లియర్గా చెప్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ అడిగారని నేను నేర్చుకొని మరీ చేశాను ఇది అనేది. మా హస్బెండ్ ఇంకా టేస్ట్ చేయలేదు. టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో అని కూడా నేను మళ్ళీ వీడియో అనేది మీతో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. హెల్దీ కూడా అండి, మనకి చిన్నపిల్లలు కూడా బాగా తినొచ్చు. అండ్ దీంట్లో బెల్లము, శనగింజలు వేస్తాం కాబట్టి మనకి ఎనర్జీ అనేది ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.